గురుగ్రహ స్థాన మార్పు వలన మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి? గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో మే 1, 2024 నుంచి 13 మే 2025 అంటే దాదాపు ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందటం వలన మకర రాశి వారికి గురుగ్రహ ప్రభావం వలన ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి? అదేవిధంగా వీరు చేయవలసిన దేవత ఆరాధన ఏది? ఈ పూర్తి వివరాలని వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మకర రాశికి అధిపతి శనీశ్వరుడు. ఈ గురుగ్రహ మార్పు వలన అసలు మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి? సహజంగా చెప్పాలంటే గురుడు సహజ శుభగ్రహం, దేవతలకు అధిపతి గురుగ్రహం. గురుగ్రహం అనగానే కుటుంబం, కుటుంబ సంతోషం, సంతానం, ఆరోగ్యం, విదేశీయానం, విద్య, వ్యాపార అభివృద్ధి, ధనం, ఆధ్యాత్మికత, పెద్దవారు, ఇటువంటి విషయాలను తెలియజేస్తుంది గురుగ్రహం. ఇక 12 రాశుల్లో గురుగ్రహం ఒక రాశిని వదిలి ఇంకొక రాశిలోకి అడుగు పెడుతున్నప్పుడు ఆ రాశికి సంబంధించి నదులకు పుష్కరాలు ఆరంభమవుతాయి. అదేవిధంగా గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలోకి అడుగు పెట్టడం వలన మే 1 నుంచి నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. అంతటి సహజ శుభగ్రహం గురుగ్రహం. మరి ఈ గురుగ్రహం మకర రాశి వారికి ఎలా ఉంటుంది? గురుడు సహజ శుభగ్రహమే, కానీ మకర రాశి వారికి పెద్దగా యోగా కారకుడు కాదు అని చెప్పొచ్చు. గురుడు పంచమ దృష్టి చేత నవమ స్థానాన్ని, సప్తమ దృష్టి చేత 11వ స్థానాన్ని చూస్తారు. గురుడు పంచమ దృష్టి చేత నవమ స్థానాన్ని, సప్తమ దృష్టి చేత 11వ స్థానాన్ని చూస్తారు, ధనస్థానాన్ని. దీనివల్ల వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి? గురుస్థితిలో మార్పు రావటం వలన మకర రాశి వారికి ఒక పాజిటివ్ మైండ్ సెట్ అనేది ఉంటుంది. మతపరమైన విషయాల మీద వీరికి ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక విషయాలందు ఆసక్తి చూపుతారు. వీరి మైండ్ సెట్ మార్చుకుంటారు. వీరి ఆలోచన విధానం మారుతుంది. ఏదైనా తప్పు చేద్దాం అనుకున్నా అటువంటి విషయాల మీద అసలు ధ్యాస అనేదే ఉండదు. మంచి ఆలోచన విధానం, మంచి అలవాట్లు, మంచి జీవన విధానం అలవర్చుకుంటారు మకర రాశివారు. మంచి విషయ పరిజ్ఞానం కూడా కలిగి ఉంటారు. ఇక మంచి వ్యక్తుల పరిచయాలు కూడా ఏర్పడతాయి వీరికి. తద్వారా వీరికి మంచి లాభాలు కూడా ఉంటాయి. అంతేకాదు, మకర రాశి వారికి సంతానం ద్వారా ఆనందం కలుగుతుంది. వారి ప్రవర్తనలో ఒకలాంటి మంచి పాజిటివ్ చేంజ్ అనేది ఉంటుంది.
తద్వారా మీరు ఆనందపడతారు. వారి మీద ప్రేమానుబంధాలు, సత్సంబంధాలు పెరుగుతాయి మీకు. ఇక మకర రాశి వారు ఎవరైనా ఉన్నట్టయితే, సంతానం కోసం ఎదురు చూస్తున్నట్టయితే సత్సంతానం కలుగుతుంది. సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక మకర రాశి వారికి గృహ మార్పు, స్థాన మార్పు కూడా కనిపిస్తుంది. ఇక ప్రేమలో ఉన్నవారు వీరి ప్రేమ జీవితాన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ప్రేమికుల మధ్య సఖ్యత, అన్యోన్యత ఉంటుంది. ఇంతకాలం వీరి జీవితంలో కేతువు ఉండటం వలన ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి విద్యార్థులు హైయర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే చాలా ఇబ్బందులు, ఆటంకాలు ఎదురయ్యి ఉండొచ్చు ఈ సమయంలో, గత కొంత సమయం నుండి. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఇంట్లో చికాకులు, ప్రశాంతత లేకపోవటం, ఇటువంటివన్నీ ఉండి ఉంటాయి మకర రాశి వారి జీవితంలో. ఇక గురుగ్రహ ప్రవేశంతో వీరి ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. పెద్దగా ఫలితాలైతే ఉండవు అని చెప్పొచ్చు, కానీ వీరి ఆలోచన విధానం చక్కబడుతుంది. మంచి విషయ పరిజ్ఞానాన్ని కలిగి ఉంటారు. మెచ్యూర్ లెవెల్స్ పెరుగుతాయి వీరికి. ఇక మరికొంతమంది సముద్రయానం, విదేశీయానం కూడా చేస్తారు. విదేశాలకు వెళ్ళాలని ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నట్టయితే ఆ ఫలితాలు వీరికి బాగుంటాయి. గురుదృష్టి 11వ స్థానం మీద పడుతుంది. అంటే మీ కోరికలు నెరవేర్చుకుంటారు. ఇప్పటి వరకు తీరని కోరికలు ఏమైనా ఉండుంటే, ఇంతవరకు ఏదైనా సాధించాలి అనే తపన, పట్టుదల ఉండి అవి నెరవేర్చుకోలేకపోయుంటే ఇప్పుడు ఆ కోరికలు నెరవేరుస్తారు. మీరు అనుకున్నది సాధించటానికి మీ వంతు కృషి ప్రయత్నం చేస్తారు. ఇక నెట్వర్క్ సర్కిల్ పెంచుకోవటం, గతంలో దూరమైన స్నేహితులు, బంధువులు దగ్గరవడం ఇటువంటివి జరుగుతాయి మీకు. ముఖ్యంగా వ్యాపారులు ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు సంపాదించే అవకాశం కనిపిస్తుంది. ధనయోగం ఉంది. అయితే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. గురుగ్రహ దృష్టి జన్మరాశి మీద పడుతుంది. దీంతో వీరికి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. అయితే డయాబెటిక్, షుగర్ వ్యాధిగ్రస్తులు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు చెకప్స్ చేయించుకుంటూ ఉండాలి. కొంతమంది ఉన్న ఉద్యోగం వదిలి వేరే ఉద్యోగం మారటం వల్ల వీరికి మంచి ప్యాకేజ్ వస్తుంది.
ఉద్యోగమైతే ఉంటుంది. అయితే ఒక ఉద్యోగాన్ని వదిలి ఇంకొక ఉద్యోగంలోకి మారటం వల్ల వారి యొక్క జీతం, ధన ఆదాయం పెరుగుతుంది. వీరికి శని రాహువు దృష్టి ఉంది కాబట్టి ఫలితాలు ఉంటాయి, కానీ కాస్త సమయం పడుతుంది. గురు దృష్టి మకరం మీద ఉంది. మకరం అనేది గురుడికి బలహీన స్థానం కాబట్టి ఆరోగ్యపరంగా చూస్తే వీరికి గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశాలున్నాయి. ఇక కొలెస్ట్రాల్ ఉన్నవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మధుమేహంతో బాధపడుతున్న వారు కూడా జాగ్రత్తగా ఉండి చెకప్స్ ఎప్పటికప్పుడు చేయించుకోవాలి. వేళకు భోజనం చేయాలి. రోజు నడక, వ్యాయామం ఏదో ఒకటి అలవరుచుకోవాలి. మకర రాశి వారికి అంతకుముందు ఏవైనా అనారోగ్య సమస్యలు ఉండుంటే వాటి నుంచి బయటపడతారు. అదేవిధంగా అప్పుల నుంచి కూడా బయటపడతారు మకర రాశివారు. మకర రాశివారు ఒక రెండు సమయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అది ఎప్పుడంటే గురు మౌఢ్యమి, గురు వక్రీకరణ. గురు మౌఢ్యమి అంటే ఏంటి? అది ఎప్పుడు వస్తుంది? గురు మౌఢ్యమి అంటే రవిగ్రహం దగ్గరికి ఏదైనా శుభగ్రహం వచ్చినప్పుడు ఆ వేడికి ఆ గ్రహం తన శుభత్వాన్ని కోల్పోతుంది. రవి అంటే సూర్యుడు, సూర్యుడు అంటే వేడికి సంకేతం. రవి వేడికి దగ్గరగా వచ్చిన గ్రహాలు శక్తిని కోల్పోవటం వలన శుభ కార్యక్రమాలు చేయలేకపోవటం, అదేవిధంగా గురుగ్రహం బలహీనపడటం ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి ఆ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. గురుమౌఢ్యమి ఈ సంవత్సరం మే 3 నుంచి జూన్ 3 వరకు ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక గురు వక్రీకరణ కూడా ఉంటుంది. గురు వక్రీకరణ అక్టోబర్ 9 నుంచి ఫిబ్రవరి 2025 మధ్య 4 నెలల పాటు గురువు వక్రీకరణ దిశలో ఉంటారు. ఈ సమయంలో వీరు కాస్త జాగ్రత్తగానే ఉండాలి. ఎంత ఎక్కువగా కష్టపడి పనిచేస్తే అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఫలితాలైతే ఉంటాయి, కానీ శని రాహువు దృష్టి వలన కాస్త ఆలస్యమవుతాయి ఫలితాలు. ఇక ఎవరైనా కోర్టు సంబంధిత సమస్యల్లో చిక్కుకున్నా, జైలుకు వెళ్ళినా వారు కూడా జైలు నుంచి బయటపడతారు. ఇక వీరు పాటించవలసిన పరిహారాలు: పేద పిల్లలకి పుస్తకాలు, పెన్నులు లాంటివి పంచిపెట్టాలి. గురువుల ఆశీస్సులు పొందాలి. గురుమంత్రం జపం చెయ్యాలి. అదేవిధంగా స్నానం చేసే నీటిలో కాస్త పసుపుని కలుపుకొని స్నానం చెయ్యాలి. ఏదైనా పని మీద బయటకు వెళుతున్నప్పుడు పెద్దలు, గురువులు, తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకుని వెళ్ళాలి. ఈ పరిహారాలు పాటిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.